Audio Jungle.
కూటమి ప్రభుత్వం పదకొండు వేల ఆరు వందల నాలుగు వందల కోట్లు వచ్చింది. దేనికి వచ్చింది? దేనికి వచ్చింది? ఈఎండి ఏదైతే ఓవర్ అయిపోయిందో దాన్ని కట్టడానికి ఇచ్చారు. జీతాలు బత్తాలు ఇచ్చి దాన్ని కాపాడడానికి ఇచ్చారా? పదకొండు వేలు ఏంటి? పదకొండు పదకొండు లక్ష లక్ష కోట్లు ఇవ్వాలి దానికి. ఇస్తే ఆగుతుంది. ఎందుకు ఆగదు? ఈ ప్రభుత్వం దేశం మీద, ఇవాళ భారతదేశ ప్రభుత్వం మరి ఇక్కడ మన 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 కూటమిలో ఉన్న మన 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 తాలూకా బయారితో నిలబడింది కదా. మరి ఏ రకంగా మరి మరి ఇది అక్కడ బెంగళూరుకి కానీ లేకపోతే గుజరాత్కి కానీ లేకపోతే బీహార్లో కానీ ఏ రకంగా ఇచ్చారు మీరు? ఎందుకు ఇక్కడ మరి ఇవ్వట్లేదు, ఇక్కడ ప్లాంట్కి ఇవ్వట్లేదు, మరి ఆ ప్లాంట్లకు ఎందుకు ఇచ్చారు అంటే ఇక్కడ నాయకులకు వచ్చి రాష్ట్రం తాలూకా అభివృద్ధి పట్ల, రాష్ట్రంలో ఉన్న పరిశ్రమ పట్ల కాకుండా సొంత ప్రయోజనాల కోసం ఆలోచన చేస్తున్నారు కాబట్టే ఇవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి.
అంటే మీ హయాంలో ఒక ఒక పైసా కూడా ప్యాకేజీ రాలేదు, మా హయాంలో వచ్చింది గొప్పగా చెప్పుకుంటున్నారు.
ఏంటి గొప్పగా ప్లాంట్ పోతుంటే గొప్పగా చెప్పుకోండి, ఉద్యోగాలు తీస్తుంటే గొప్ప చెప్పుకోండి. మా హయాంలో ఉద్యోగాలు తీస్తారా? ప్లాంట్ పోతుంటే ఉద్యోగాలు తీస్తుంటే ఎలాగా హయాం చెప్పుకోండి. మొన్న ఎప్పుడో చూశాను నేను, ఇది ఎక్కడది బుడగొట్లపాలెం, చంద్రబాబు నాయుడు గారు మత్స్యకార భరోసా ఏదో ఇవ్వడానికి వచ్చు, అక్కడ రామ్మోహన్ నాయుడు గారును మా చంద్రబాబు నాయుడు గారును ఈ పోర్టులన్నీ మేమే కడుతున్నాం అని చెప్పారు. రామ్మోహన్ నాయుడు గారు ఇంకొక అడుగు ముందుకేశారు పాపం, కేంద్ర మంత్రి గారు, కేంద్ర మంత్రి గారు మా స్నేహితుడు, వాళ్ళ నాన్నగారు చాలా మంచి స్నేహితులు నాకు. ఆయన ముందుకు వేశారు, వేసి ఏకంగా మూలపేట పోర్టుని మేమే కడుతున్నాం అని చెప్పారు. మూలపేట పోర్టు వచ్చి కాకపోతే ఆ ప్రభుత్వ హయాంలో వచ్చి దానికి ఫౌండేషన్ వేశారు. అప్పుడు ఒక ఇరవై శాతం ముప్పై శాతం అది ప్రారంభమైంది. దానికి ఇగో మేము శరవేగంతో దాన్ని కట్టే ప్రయత్నం చేస్తున్నాము, దానికి ఇగో యాభై కోట్లు వంద కోట్లు వెయ్యి కోట్లు శాంక్షన్ చేసామంటే అందం అందం ఉంది. ఆ పోర్టే మేము కడుతున్నాం అంటున్నారు. ఏంటిది
అంటే రాష్ట్ర ప్రభుత్వం కడుతుంది అర్థం సార్.
ఏంటిది ఏ అంటే అంటే అసలు వైసీపీ పార్టీ లేదు అందులో.
మీరైనా వాళ్ళైనా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులతోనే కదా.
దాని పేరు పేరు భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చి అది వీలే కడుతున్నారు. అది ఎప్పుడో ఇచ్చేసారు, అది జిఎంఆర్కి ఇచ్చారు. జిఎంఆర్ అందులో రాష్ట్ర ప్రభుత్వం రూపాయి లేదు, అంతా కూడా ప్రైవేట్ ఎయిర్పోర్ట్. అది ల్యాండ్ ఎక్విజిషన్ చేసాం, మేము ఇచ్చిస్తాం వాళ్ళకి. వాళ్ళు వచ్చి టెండర్ పిలిచారు, ఎల్ఎన్టీకి ఇచ్చారు. ఎల్ఎన్టీ వాళ్ళు వచ్చి శరవేగంతో కడుతున్నారు. ఆ రోజే ఆ టైం బౌండ్ పెట్టారు, ఆ టైం బౌండ్ ప్రకారమే జరుగుతుంది. అయినప్పుడు కూడా మేమే కడుతున్నాం. ఈ కట్టడానికి వీళ్ళేమైనా వంద యాభై కోట్లు దానికి ఏమైనా అడిషనల్ ఫండింగ్ ఇచ్చారా చెప్పండి? కొన్ని ఇందా చెప్పినట్టుగా కొన్ని చెప్తే మరి అలా బాబునే ఇప్పుడు మేము కడతాం ఎలాగంటారు?